హరిపురంకి పలాసకి హైవే రోడ్డు పైన కొబ్బరూరు అని ఒక ఊరు ఉందండి. ఆ ఊరు ఎంట్రన్స్లోనే ఒక పాకలోన కట్టెల పొయ్యి మీద తయారు చేసి టిఫిన్ హోటల్ అయితే ఉందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. కొబ్బరూరు అనే పేరు బాగుంది కదా. మేము హరిపురంలో ట్వంటీ ఇయర్స్ పాటు ఉన్నాం, కానీ ఎప్పుడు ఇక్కడ టిఫిన్కి రాలేదండి. విన్నాము ఇక్కడ టిఫిన్ బాగుంటుందని విన్నాం, కానీ ఎప్పుడు రాలేదనమాట. మళ్ళీ రీల్లో చూసి సరే ఎలా ఉంటుందని వెళ్ళామన్నమాట. అంటే మేము జాడుపూడి నుంచి పలాస పెళ్ళికి వెళ్తున్నాము, త్రావలోనే టిఫిన్ చేసేసి వెళ్ళిపోదామని ఇక్కడ దిగామన్నమాట. అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. కుడుము ఇడ్లీ ఇక్కడ స్పెషల్. అలానే మన సైడ్ దొరకపోయింది బఠానీ కర్రీ కూడా ఇస్తారు ఇక్కడ ఇడ్లీతో పాటు. అలానే పూరీ కర్రీ అన్నీ కూడా భలే టేస్టీగా ఉన్నాయి. హరిపురం పలాస హైవే రోడ్డు పైన కొబ్బరూరు టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ టిఫిన్ సెంటర్కి నేమంటూ ఏమీ లేదండి, అంటే కొబ్బరూరులో ఉంది కాబట్టి కొబ్బరూరు టిఫిన్ సెంటర్ కొబ్బరూరుకి ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఎక్కువ దూరం నడనవసరం లేదు హైవే పైగా. ఎప్పుడు పెద్ద పెద్ద హోటల్స్లోనే కాదండి, ఇలాంటి చిన్న చిన్న పాకల్లో కూడా టిఫిన్స్ చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ఇలాంటి పాకలో టిఫిన్ చేసారా? చేసినట్లయితే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలానే మీరు ఎప్పుడైనా కొబ్బరూరు వెళ్ళినట్టయితే అక్కడ టిఫిన్ మాత్రం తప్పక టేస్ట్ చేయండి. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.